హే గాయ్స్, ఇన్ని పల్లీలు పట్టుకొని ఏం చేస్తున్నానా తెలియాలంటే వీడియో చివరి వరకు చూడండి.
మీలో
ఎంతమందికి ఈవినింగ్ అయితే చాలు క్రేవింగ్స్ స్టార్ట్ అవుతాయి?
నాకైతే
అయితే ఈవినింగ్ 4 అయితే చాలు పొట్టలో ఏదో ఒకటి పడాల్సిందే. So daily out side food తినాలంటే కష్టం కదా, హెల్త్ కి మంచిది కాదు, అలానే మనీ కూడా అయిపోతాయి. దీనికోసమే ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే నేను ఆమ్లెట్ నేర్చుకున్నా. తక్కువ బడ్జెట్ లో మనకి ఎక్కువ ప్రోటీన్ వస్తుంది. నెక్స్ట్ అయితే నేను ఈ స్నాక్స్ నేర్చుకున్నా. ఇదైతే చాలా సింపుల్ ప్రాసెస్ లో అయిపోతుంది. క్రేవింగ్స్ కి అయితే బెస్ట్ అని చెప్పాలి. టేస్ట్ వైజ్ చాలా బాగుంటుంది అండ్ బడ్జెట్ కూడా చాలా తక్కువ అవుతుంది. దేనికి అంత ఎక్కువ చేసుకుంటున్నావానా? నేను మా రూమ్మేట్స్ అందరికీ చేస్తున్నా, 4 మెంబర్స్కి, అందుకని అంత కష్టంలా కనిపిస్తుంది వీడియోలో చూస్తుంటే, కానీ ప్రాసెస్ అయితే చాలా ఈజీ. వీడియోలో చూపిస్తున్నట్లు స్టెప్ బై స్టెప్ చేసుకోండి, చాలా సింపుల్గా అయిపోద్ది. సింగిల్ పర్సన్కి అయితే విత్ ఇన్ 5 మినిట్స్లో అయిపోద్ది. జస్ట్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంతా పక్కన పెట్టుకుంటే దాన్ని మిక్స్ చేసుకుంటే సరిపోద్ది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. హాస్టల్లో అందరికీ పంచిపెట్టా, బాగా వచ్చిందనని. దీని పేరు మీకు ఎవరికైనా తెలుసుంటే కమెంట్ చేయండి.
అవును.
సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Bye bye.